Welcome to me vantillu.
chocolates అంటే ఎవరికి నచ్చవు చెప్పండి? పిల్లలకైతే మరీను. వాళ్ళు అడిగిన ప్రతిసారి కొనిలేం, అలా అని నో చెప్పి వాళ్ళని డిసప్పాయింట్ చేయలేం. అందుకే ఇలాగే ఇంట్లో చేసి పెట్టేసామనుకోండి, వాళ్ళు హ్యాపీ, healthy ఫుడ్ చేసి ఇచ్చినందుకు మనము హ్యాపీ. సో ఇలా ఇంట్లో ఐదు నిమిషాల్లో ఎలా తయారు చేసేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు పచ్చి కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్లు వేపిన పల్లీలు, ఒక కప్పు జీడిపప్పు తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక కప్పు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో బెల్లం మొత్తం కరిగించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలపెడుతూ ఉండాలి. అలాగే పాకం రెడీ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. దానికోసం చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఇలా గట్టిగా అయిందా లేదా పాకం అని టెస్ట్ చేయండి. గట్టిగా అయిపోయిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో కలుపుకోవడమే. ఇలా అంతా సమానంగా బెల్లం అంతా వచ్చేదాకా కలబెడుతూ ఉండాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవడమే. మార్కెట్లో మనకి చాక్లెట్ కవర్స్ దొరుకుతాయి. లేదంటే ఇంట్లో ఉన్న ఏదో ఒక ప్యాకింగ్ కవర్తో అయినా మనం ఇలా చేసుకోవచ్చు. నేను ఒక కవర్ తీసుకొని దాన్ని చాక్లెట్ వ్రాప్ చేసుకోవడానికి సరిపడా పీస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో చాక్లెట్ చేసుకోవచ్చు. రౌండ్గా కానీ స్క్వేర్ కానీ ఎలా అయినా కానీ. అలాగే నేను దీంట్లో జీడిపప్పు యూస్ చేశాను. మీరు కావాలంటే బాదం, పిస్తా అలా మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా కూడా వాడుకోవచ్చు. అసలు ఇలా ఇంట్లోనే చాక్లెట్స్ చేసుకోవచ్చు ఆయన ఆ ఐడియా నాకు ఎలా వచ్చింది అనుకుంటున్నారా? ఇప్పుడంటే చాలా రకాల చాక్లెట్స్ అన్నీ వచ్చేసాయి, కానీ ఒకప్పుడు ఇవన్నీ ఉండేవి కాదు కదా. నేను స్కూల్లో ఉన్నప్పుడు మా స్కూల్ బయట ఒక పెద్ద ఆవిడ ఇవి అమ్మేది. నాకు చాలా నచ్చేది. ఒకరోజు ఆవిడని అడిగాను ఇవి ఎలా చేయాలి అని చెప్పి. అప్పటి నుంచి నేను ఎప్పుడైనా తినాలి నాకు ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు నేను ఇలా చేసుకునేదాన్ని. ఇవి మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఇష్టం. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలాగా అన్ని ప్లేట్లో పెట్టేసుకుంటే చాక్లెట్స్లా గట్టిగా అలా మొత్తం వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ స్టోర్ చేసుకోవచ్చు. లేదు కొంచెం పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఇవ్వాలి అనుకుంటే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పీసెస్లో చాక్లెట్ లాగా వ్రాప్ చేసేసి సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.